Pendhurthi మండల పరిషత్ సర్వసభ్య సమావేశం సోమవారం ఉదయం మండల అధ్యక్షురాలు MadupadaNagamani అధ్యక్షతన MPDOVenkatRao ఆధ్వర్యంలో జరిగింది. సమావేశంలో ఎంపీటీసీలు, సర్పంచులు, అధికారులు పాల్గొనగా పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ముఖ్యంగా వర్షాకాలంలో రైతులకు విత్తనాల పంపిణీ, విద్యార్థులకు పుస్తకాలు అందజేయడం, అలాగే రోడ్లు, కాలువల అభివృద్ధికి సంబంధించిన అంశాలను చర్చించారు.
సభకు నమస్కారం అండి. ఇప్పటి వరకు 1784 ఇళ్ళు మంజూరయ్యాయి.
మండలం సాధారణ సర్వసభ్య సమావేశం చాలా ప్రశాంతంగా జరిగింది. అయితే సభ్యులు కొంతమంది సమస్యల మీద చాలా వరకు సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా అది ఎంఆర్ఓ గారి గురించి. ఎంఆర్ఓ గారు రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళారు, కానీ ఇప్పటి వరకు ఏ కొత్త ఎంఆర్ఓ గారు రాలేదు. మాకు చాలా వరకు ఇష్యూస్ అనేవి పెండింగ్లో ఉండిపోయాయని కూడా సభ్యులు సభ దృష్టికి తీసుకొచ్చారు. అలాగే సభ్యులు మరి కొంతమంది వాటర్ ఇష్యూస్ కూడా తీసుకొచ్చారు. దాన్ని కూడా ఆర్డబ్ల్యూఎస్ఏ గారికి మేము చెప్పడం జరిగింది. ఆయన కూడా వితిన్ 15 డేస్లోని ఏవైతే వాటర్ ఇష్యూస్ ఉన్నాయో వాటిని కూడా సాల్వ్ చేస్తారు, ఆ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తానని చెప్పారు. అలాగే ఇంకా చూసుకుంటే మెయిన్ రోడ్స్ కోసం రాంపురం నుంచి అదే పినగాడి నుంచి రోడ్డు ఉంటుంది కదా, వేపగుంట నుంచి పినగాడి రోడ్డు, దాని గురించి చింతలగ్రహారం Sarpanch గారు మాకు చాలా వరకు గుంతలు ఉన్నాయి, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామండి, చాలా వరకు యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి అక్కడ. అలాగే ఇక్కడ వాల్మెరక నుంచి అడివరం రోడ్డు కూడా చాలా బాగాలేదు, కొంచెం మినిమం ప్యాచ్ వర్క్స్ అయినా చేయించండి అని చెప్పారు. అలాగే ఆర్ఎంఈ వాళ్ళకి కూడా మేము చెప్పడం జరిగింది, next at least patch works అయినా కంప్లీట్ చేయండి అంటే వాళ్ళు కూడా ప్రపోజల్ పైకి పంపిస్తానన్నారు. ఇంకొకటి ఏంటంటే వరకు సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అది నెక్స్ట్ బాడీ మీటింగ్ కల్లా కూడా అవి పరిష్కరించే దిశగా మేము ముందుకు సాగుతామని తెలియజేసుకుంటాం.